Audio Jungle.
వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ఆధ్వర్యంలో న్యూ ఓటర్ నమోదు అవగాహన కార్యక్రమంలో భాగంగా టూ కే రన్ కార్యక్రమం నిర్వహించారు. టూ కే రన్ ఎన్నెపల్లి నుండి ఎన్టీఆర్ ప్రధాన కూడలి వరకు నిర్వహించారు.
మున్సిపల్ లిమిట్స్ కాన్స్టిట్యున్సీ డిస్ట్రిక్ట్ పవన్ నుంచి వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఎన్కేపల్లి చౌరాస్తా నుంచి మనకి ఎన్టీఆర్ చౌరాస్తాకి two K M run district collector గారు ఆర్గనైజ్ చేయడం జరిగింది, ప్రతీక్ జైన్ సార్. సో దీంట్లో అందరూ కూడా రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారులు అండ్ ఇతర ఆ, ప్రజలందరూ కూడా ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు దాటారో అందరూ కూడా ఓటర్స్ ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఓటర్ ఎన్రోల్మెంట్ మనకు ఈ రోజు నుంచి డిసెంబర్ ఆరు వరకు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళందరూ కూడా ఓట్స్ ఎన్రోల్ చేసుకోవాలని చెప్పేసి ఆ, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్ సార్ గారు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా వాలంటీర్గా ఉత్సాహంగా ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకోవాలి. ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్న అందరికీ కూడా ఈ వికారాబాద్ ప్రజలందరికీ, అధికారులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం.